దిందిం దత్తరికిట తజ్జం తజ్జం తక్కిట్టజ్జం.
ఆశ్రమ వ్యవస్థాపకులుగా వారి జీవన విధానంతో, సిద్ధాంతాలతోటి, ఉపదేశాలతోటి ప్రపంచవ్యాప్తంగా స్ఫూర్తినిచ్చేటువంటి
అది తెలుగులోకే వచ్చింది.
చేస్తున్న విషయం మనకందరికీ తెలుసు. తెలుగుకు సంబంధించినటువంటి అనేక రకాల వంటకాలను కూడా మనందరికీ మరి కల్పించేటువంటి అవకాశం కల్పిస్తారు. పెద్దలు మురళీధరరావు గారి ఆహ్వానం.
ప్రసంగాన్ని.
సంస్కృతి, మన సంప్రదాయం ప్రతి ఒక్కటి కూడా కలగలిపి అన్నీ వండి వడ్డించినట్లుగా అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి వైనం అది. సరే, అనేక రాష్ట్రాల గవర్నర్లు కావచ్చు, అనేక మంది మన కార్యక్రమాలకు విచ్చేశారు, సంపన్నం చేశారు. ఇప్పుడే విచ్చేసినటువంటి భగవద్గీత గాన ప్రచారకర్త, ప్రవచనకర్త సోదరుడు గంగాధర శాస్త్రి గారికి స్వాగతం. అలాగే ఇవాల్టి అతిథుల్లో
తకదిక తొం తక తొం తకదిరణ కనకమణిమయను పురచరణ తకదిక తొం తక తొం తకదిరణ కనకమణిమయను పురచరణ తకదిక తొం తక.
ఇప్పుడు ఎక్కడ ఉన్నా కూడా చక్కటి చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ ఆత్మీయంగా ఆత్మీయ ఆలింగనాలు కావిస్తూ ప్రతి ఒక్కరికి నేనున్నాను అనే గుర్తింపు లభించాలన్నా ఆ రోజు ఒక్క తెలుగు సంగమం తెలుగు వారి కోసమే నిరంతరం తపన పడేటువంటి సంస్థగా శోభిల్లుతుందని మనవి చేస్తూ శ్రీ మురళీధర్రావు గారిని వేదిక విచ్చేసి స్వాగతోపన్యాసాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. తెలుగు సంగమం తెలుగుదనాల వేదిక సంస్థాపకులు శ్రీ మురళీధర్రావు గారి యొక్క స్వాగతం.
అందులో ఒక రకమైనటువంటి విశేష స్థానాన్ని సంపాదించినటువంటి మండలి బుద్ధప్రసాద్ గారు విచ్చేశారు. అదేవిధంగా మన తెలుగు విజయాన్ని, తెలుగు కేతనాన్ని భారతీయుల్లో అమెరికాలో ఒక స్థానాన్ని మనకు ఈరోజు అతిథిగా రావడం చాలా ఆనందదాయక విషయం.
ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు బలోపేతమవుతుంది అని వేచి చూడకుండా మన జీవితాల్లో దాన్ని బలోపేతం చేయాలని ఈ సంకల్పం అందరూ కూడా తీసుకోవాలని. దాంతోపాటు ఇక్కడ తెలుగు భోజనాలు, తెలుగు భాష ఎంత ముఖ్యమో తెలుగు భోజనాలు కూడా అంతే ముఖ్యం, తెలుగు వ్యంజనాలు కూడా అంతే ముఖ్యం, తెలుగు తిను పదార్థాలు కూడా అంతే ముఖ్యం. ప్రతి సంవత్సరం లాగా అందరూ గుర్తుంచుకునేటువంటి పద్ధతిలో తెలుగు భోజనాల్లో, తెలుగు తిను పదార్థాల్లో అనేక మంది కష్టపడి దాన్ని సెలెక్ట్ చేసి వాటన్నిటిని కూడా ఇక్కడికి మనందరికీ అందుబాటులో ఉంచినటువంటి వాళ్ళు. మీరు అందరూ కూడా వచ్చినప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాలను వినడము, తినడం ఇది కొనసాగించాలని, మీరు అందరూ కూడా ఇక్కడి నుంచి విన్న తర్వాత, తిన్న తర్వాత దీన్ని తెలుగు ప్రచారంతో పాటు తెలుగు తిను పదార్థాల ప్రచారం కూడా మీరు అందరూ తమ జీవితాల్లో చేయాలని, తెలుగు సంస్కృతితో పాటు తెలుగు భోజనాలు ఇవన్నీ వేరువేరు కానే కావు. అందుకనే తెలుగు వస్త్రధారణ, తెలుగు భాష, Telugu సంగీతం, తెలుగు సంస్కృతి, తెలుగు పద్య రచన, తెలుగు గద్య రచన, అదేవిధంగా తెలుగు తినుగు పదార్థాలు అన్నిటిని మేళవించేటువంటి తెలుగు సంగమం రాజకీయాలకు, పార్టీలకు అతీతమైనటువంటి కొత్త రాజకీయం.
విశ్వమందు విభుడు వెలుగొందుతున్నాడు, విశ్వమందు విభుడు వెలుగొందుతున్నాడు, విభునియందు వెలుగు విశ్వమెప్పుడు, విభుడు వెలుగకున్నా, విభుడు వెలుగకున్న విశ్వంబు వెలుగదు, విశ్వ విభుల మైత్రి శాశ్వతంబు, విశ్వ విభుల మైత్రి శాశ్వతంబు. సూర్య ఆరాధన, కృతజ్ఞతలు చెప్పడం, thanks giving day లాంటిది. మనం thanks ఎవరికి చెప్పాలి? ప్రకృతికి, సూర్యుడికి చెప్పాలి. సూర్యుడు మన కేంద్రం, మనకు ప్రాణశక్తిని ఇస్తున్నాడు, మనకి అన్నీ ఇస్తున్నాడు. ప్రకృతి ఎంతో మేలు చేస్తున్నది. మనమేం చేస్తున్నాం? ఇంద్రసేనారెడ్డి, పాడు చేస్తున్నాం ప్రకృతిని. పంచభూతాలు సమతుల్యత దెబ్బతినేట్టు చేసి, ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాల్ని పొల్యూట్ చేసి, కలుషితం చేసి, అన్వాయసాల్ని భూమిలో పెట్టి, అన్వాయసాల్ని సముద్రంలో పెట్టి, అన్వాయసాల్ని స్పేస్ షిప్పుల్లో పెట్టి ఆకాశంలోకి పంపించి ఏం చేద్దామని.
తెలుగు సంగమం సోదరుడు మురళీధరరావు గారు చెప్పినప్పుడు తెలుగు యొక్క గొప్పతనం, ఇవాళ మనమందరం ఇక్కడ ఇలా కలుసుకోవడం, మనని అందరినీ ఆశీర్వదించి వెళ్ళిన స్వామివారికి నమస్కరిస్తూ ఈ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి త్రిపుర గవర్నర్ ఇంద్రుల వారికి, ఆ ఇంద్రుడేనండి ఆయన, ఇంద్రసేనారెడ్డి అయితే మనకేంటి, మనకి ఇంద్రుడు, ప్రస్తుతం గవర్నర్. కారణం ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి మా సోదరులు శ్రీనివాస్ గారు కానీ, నేను ఇక్కడ ఉండటానికి నాకున్న అర్హత ఏంటి ఏమండి? 48 సంవత్సరాల నుంచి ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి, సార్ చెప్పండి సార్, ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి కామన్ మ్యాన్ వరకు మనసు బాగోపోయినా, టెన్షన్ ఉన్నా, ఒంట్లో బాగోపోయినా రాజేంద్ర ప్రసాద్ సినిమా వేసి చూస్తున్నారు కదా. అవును, కొట్టాలి చప్పట్లు గట్టిగా. ఏమన్నా ఆనంద్ గారు చెప్పండి, మీ అమెరికాలో మొన్న కూడా ఎక్కడో డల్లాస్లో ఫంక్షన్కి వెళ్తే అన్నయ్య మీ మీద బతికేస్తున్నాం అన్నయ్య అన్నాడు. నా మీద బతకటం ఏంటిరా బాబు అని అన్నా. ఏం లేదన్నయ్య, జీవితంలో విరక్తి కలిగిన, అమెరికాలో చెప్తున్నా, జీవితం మీద విరక్తి కలిగిన, ఇల్లు గుర్తుకొచ్చిన, ఏడుపు వస్తే నీ సినిమా వేసి చూసేసి హ్యాపీ అయిపోతున్నావు అన్నయ్య అన్నాడు. పోన్లే, ఇంతకంటే అదృష్టం ఏంటి? అదే భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టం భావిస్తూ మీ అందరికీ చిన్న విషయం తెలుసో లేదో తెలుసు, అయినా మళ్ళీ చెప్తున్నా, నేను విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఇంట్లో గొడ్ల చావిట్లో పుట్టిన నేను, అక్కడే కొట్టాలి చప్పట్లు.
అలాగే న్యాయ ధర్మాన్ని పాటించే రఘునందనరావు గారు ఇక్కడ ఉన్నారా?
ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా అనన్య సామాన్యులు. నటనా ధర్మాన్ని తను ఏ పాత్రలోకి తను ఇంజెక్ట్ చేసినా పాత్ర కనిపిస్తే నటుడు సక్సెస్, నటుడు కనిపిస్తే పాత్ర ఫెయిల్యూరు. ఇక్కడ తన పాత్రే కనిపిస్తుంది తప్ప నటుడు ఎక్కడా కనిపించని ఇంత ఈ 3 దశాబ్దాల జీవిత ప్రయాణంలో మీరు ఇంత టెన్షన్ పడుతూ ఉంటారు కదా, ఈ టెన్షన్లోంచి మీరు రిలీవ్ కావడానికి మీరు ఎలా రిలీవ్ అవుతారు అని పివి నరసింహారావు గారిని అడిగితే ఆయన ఒక సీడీ, ఒక క్యాసెట్ చూపించారు. అది ఏం క్యాసెట్ తెలుసా? పెళ్లి పుస్తకం. నటుడు రాజేంద్ర ప్రసాద్ గారు. ఆయనకి మానసికంగా రిలీఫ్ కావాలంటే రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలే చూస్తామని చెప్తుండేవారు. అట్లా ఈ వేదిక ముందు ఈ వేదిక మీద ఉన్న ధర్మాత్ములు, ధర్మము గుర్తుపెట్టుకోండి. మన తర్వాత తరం వాళ్ళకి చిన్న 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 పదాలు చెప్పాలి. ఇవి చెప్పకపోతే, నేను ఎప్పుడు చెప్తుంటాను, ఇవి చెప్పకపోతే మన జీవితం వృధా, మన తర్వాత వాళ్ళ జీవితం వృధా. సరదాగా భోజనం చేసేసి వెళ్ళిపోవటానికి వచ్చినట్లు లెక్క. మన పిల్లలకి ఇంగ్లీషే తప్ప తెలుగు రావట్లేదు మిత్రులారా. బుద్ధప్రసాద్ గారు ఇందాక చెప్పారు, నేను ఈ వేదిక మీద నిలబడడానికి నాకు ప్రధానంగా మొదటి వేదికని ఏర్పాటు చేసిన మహాత్ములు మండలి వెంకట గౌరవనీయులు మండలి కీర్తిశేషులు మండలి వెంకట కృష్ణారావు గారు. ఆయన తర్వాత తెలుగు భాషకి ప్రాచీన హోదా స్థానాన్ని కల్పించిన మహాత్ముడు మండలి బుద్ధప్రసాద్ గారు. వీళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, సరదాగా కార్యక్రమం పెట్టేసి 4 సత్కారాలు ఏర్పాటు చేసేసి భోజనాలు చేసేసి మేము కార్యక్రమం మాకు మైలేజ్ వచ్చింది అనే అండర్లైనింగ్ పాయింట్ కాదు మిత్రులారా, మైలేజ్ కాదు ఇక్కడ కావాల్సింది. వీళ్ళు జాతికి కంట్రిబ్యూషన్ లెవెల్లో జీవితంలో ఎదగాలంటే 3 స్థానాలు ఖచ్చితంగా మనం రుచి చూడాల్సిందే. మొదటి స్థానం సర్వైవల్ అంటాం మనం, అంటే మనం బతకడానికి ఏం చేయాలి, అది సర్వైవల్ స్థాయి. రెండవది గ్రోత్, అంటే మనం ఎదిగి 10 మందిని మన కాళ్ళ మీద నిలబెట్టడానికి మనం ఏం చేయాలి అని ఆలోచిస్తే దాన్ని గ్రోత్ అంటాం. మూడవది మోస్ట్ ఇంపార్టెంట్, అతి ముఖ్యమైనది ఏమిటంటే కంట్రిబ్యూషన్ అంటాం. ఇంత సంపాదించి తిరిగి లోకానికి ఏమి ఇచ్చావురా? ఎప్పుడు చెప్తుంటాం పిల్లలకి, సరదాగా ఈ లోకానికి వచ్చిపోవడం కోసం రాలేదు మిత్రులారా, తిరిగి ఈ దేశానికో ఈ ప్రపంచానికో ఈ సమాజానికో తిరిగి మనం ఇచ్చిపోవడం కోసం వచ్చాం అనేది మన పిల్లలకి నేర్పించగలిగితే వాళ్ళే they will be real heroes. అందుకని ముఖ్యంగా నేను రెండు ఒకటి తెలుగు జాతిలో పుట్టినందుకు ఒక పద్యం, భారతదేశంలో పుట్టినందుకు ఒక శ్లోకం నేను పాడి విరమిస్తాను. ఇది అనంతంగా సాగుతూ ఉంటుంది. మనం ఏ పరమలక్ష్యంతో అయితే వేదికను ఏర్పాటు చేశారో దాన్ని తర్వాత తరం పిల్లలకి ముఖ్యంగా ఇక్కడ డ్యాన్స్ చేసేసి వెళ్ళిపోతే కుదరదు మిత్రులారా, అది జీవితం అయిపోవాలి. నేను ఎప్పుడు చెప్తుంటాను, జీవితం అంటే ఏమిటి అంటే శవంగా మారిపోయిన రోజున వీడు దీనికోసమే పుట్టాడురా, ఇలాంటి మహాత్ముడి స్థానానికి ఇంకొకరెవరూ భర్తీ చేయలేరు, ఆయన ప్లేస్కి రీప్లేస్మెంట్ లేదు అనే స్థాయిలో నువ్వు నీ డ్యూటీస్ని డిశ్చార్జ్ చేయగలిగితేనే నువ్వు సమాజంలో you are something అని నా తల్లిదండ్రులు చెప్తుండేవాళ్ళు. నేను ఖచ్చితంగా అది పాటించాను కాబట్టే నేను మీకు చెప్పగలిగే అర్హత ఉందని భావిస్తూ.
Only one family. We are all only one family.
I, you, he, she, this and that and all, we are all universal family. Whatever the religion may be, whatever the race may be, whatever the nation may be, and whatever the language may be, we are all human beings. We are all human family. Let us unite in the name of humanity. Let us unite for peace and prosperity. Let us unite for ourselves and for all.
Sankranti సమ్మేళనానికి విచ్చేసినటువంటి పూజ్యులు భగవాన్ శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ గారు, మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారు, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, కుంచిబొట్ల ఆనంద్ గారు, బ్రహ్మశ్రీ గంగాధర శాస్త్రి గారు ఈ కార్యక్రమానికి ఆలోచన చేసి గత 8 సంవత్సరాలుగా ఏ రకమైనటువంటి ఆటంకం లేకుండా నిర్వహిస్తున్నటువంటి శ్రీ మురళీధర్రావు గారికి, కామినేని శ్రీనివాస్ గారికి, మాజీ మంత్రి ఇప్పుడు ఎమ్మెల్యే రాజమహేందర్ రెడ్డి గారు, జేడి లక్ష్మీనారాయణ గారు, ఈ కార్యక్రమ నిర్వాహకులు, కమిటీ సభ్యులు అందరికీ Sankranti శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకే మనమే మర్చిపోతున్నాం. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు నాగలి, పలుగు, కానీ ఇవన్నీ కూడా తెలిసేది. కానీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి నెమరేసుకుంటే తప్ప ఇప్పుడు ఏముండే, దీని పేరేముండే అనేటువంటిది మనకే గుర్తు రావటం లేదని అంటే మన పిల్లలకి చెప్పటానికి ఎంత కష్టపడవలసి వస్తుందో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ సందర్భంగా తెలుగు మర్చిపోకుండా ఉండాలంటే మనం తెలుగు మాట్లాడాలి. మనతో మాట్లాడటానికి వచ్చేటువంటి వాళ్ళకు కూడా తెలుగులోనే మాట్లాడటం అనేది అలవాటు చేయాలి. అదే రకంగా వాళ్ళకి తెలుగు భాష త్వరగా రావాలంటే ఇంకొకటి కూడా ఉంది. తెలుగు వచ్చినటువంటి వాళ్ళు తెలుగు రానటువంటి పిల్లల్ని గనక కలిపి ఉంచినట్లయితే వాళ్ళు ఎక్కువ నేర్చుకుంటారు. మనం హైదరాబాద్ కంటే అదే పిల్లల్ని ఊరికి పంపించినట్లయితే ఆ ఊర్లో ఉండేటువంటి మిగతా పిల్లలతో ఆడాలి కదా. మిగతా పిల్లలతో ఆడినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ భాష తప్పకుండా తెలిస్తే తప్ప వీళ్ళు వాళ్ళతో ఆడుకోలేరు. అదే రకంగా ఆ మధ్య ఒకరు ఇద్దరు నాకు కలిశారు. ఫ్లైట్లో పోతున్నప్పుడు హైదరాబాద్ పోతున్నాం, ఎక్కడుంటారు ఏంటిదని అంటే, నాకు ట్రాన్స్ఫర్ అయింది, ఇక్కడికి వచ్చినాను, ఇల్లు వెతుకుతున్నాను, ఏ గ్రేటర్ కమ్యూనిటీలో చూస్తున్నాను, ఎక్కడైతే మా భాష మాట్లాడగలిగినటువంటి వాళ్ళు ఉన్నారో అక్కడ వెతుకుతున్నాను, మా కొరకు కాదు మా పిల్లల కొరకు. మా పిల్లలకు ఆ రకంగా ఉన్నట్లయితే కనీసం వాళ్ళ భాష మర్చిపోకుండా ఎక్స్చేంజ్ చేసుకుంటానికి వీలుంటుంది అనేటువంటిది వారు మాట్లాడటం జరిగింది.